మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు పెన్షన్ పెంపు కోసం ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మండలంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో పెన్షన్ల పెంపు కోసం ధర్నా నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ నిజాముద్దీన్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మండల ఇన్ఛార్జ్ దేవునూరి రవీందర్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ను 4000 నుండి 6000 పెంచుతామని, అలాగే వృద్ధుల వితంతువులతో పాటుగా ఇతర పెన్షన్దారుల పెన్షన్ను కూడా 2000 నుండి 4000 పెంచుతామని హామీ ఇచ్చారని తెలిపారు. ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేసి 22 నెలలు గడిచినా ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పెంచలేదని, ఇది ఘోరమైన మోసమని అన్నారు. వికలాంగుల కోసం ఇచ్చిన మాట నిలబెట్టుకుని నూతనంగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్దారులకు పెన్షన్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
నిర్మించకపో నాయకత్వం, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారంగా 2000 2000 4000 చేస్తా అన్నాడు, 4000 6000 చేస్తా అన్నాడు. అదేవిధంగా పూర్తిగా మంచాల పడుకొని లేవని నరాల బలహీనత పేషెంట్లకు నెలకు 15,000 రూపాయల చొప్పున మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేము పెంచుతామని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకో 2 నెలలు అయితే 2 సంవత్సరాలు పూర్తి కాబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. మరి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారికి ఆయనకు ఈ వికలాంగుల మీద, వితంతుల మీద, వృద్ధుల మీద ఆయనకు ఎందుకు కనికరం పుడతలేదో మాకు తెలియదు. కానీ మరి ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన ఇచ్చిన మాట 4000 6000 చేయాలి, 2000 4000 చేయాలి. అదేవిధంగా నరాల క్షీణత పేషెంట్లకు 15,000 ఇవ్వాలని ఆయన ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకోవాలని మేము మా ఎంఆర్పిఎస్ తరఫున మేము డిమాండ్ కోరుతూ,
వితంతులు వికలాంగుల కోసం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు ఇది ఆయన ప్రభుత్వంలో రాకముందు అధికారంలోకి కనుక మేము వస్తే వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు పెన్షన్ని 4000 ఉన్న పెన్షన్ 6000, 2000 ఉన్న పెన్షన్ 4000కు చేస్తా అని మాట ఇచ్చి ఈరోజు మాట తప్పడం జరిగింది. ఇప్పటికైనా 22 నెలలు గడిచిన సుత మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. వృద్ధులు, వితంతులు వాళ్ళ పొట్ట గడపడం చాలా కష్టకరంగా ఉంది. ఒక్కొక్కరికి షుగరు, బీపీ వ్యాధితోటి చాలా కష్టపడతారు. వాళ్ళను ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకోవాలి. అదే మాట ప్రకారం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం పక్క ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు సుత ఆయన గెలిచిన వెంటనే 3 నెలలకే 3 నెలల పెన్షన్ ఒక్కటేసారి అమలు చేసి డోర్ టు డోర్ ఇవ్వడం జరిగింది. మరి ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు మేము కనబడతలేమో ఒకసారి మా విధానాలు, మా పవర్ ఏంటిదో చూపి సర్పంచ్, జడ్పీటీసీ ఎలక్షన్ల ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతాం. ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మా ప్రాణాలైనా అర్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి హెచ్చరిక.
ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు వృద్ధులు, వితంతువులు, వికలాంగుల పెన్షన్లు అధికారంలోకి రాగానే పెంచుతామని మాట ఇచ్చిన ముఖ్యమంత్రి గారు, ఇటు సూర్యుడు అటు పొడిచినా అటు సూర్యుడు ఇటు పొడిచినా కూడా పెన్షన్లు పెంచి తీరుదామని మాట ఇచ్చిన ముఖ్యమంత్రి గారు మాట తప్పడం వలన మా గురించి, మా పరిస్థితుల గురించి కుటుంబ సభ్యులు కూడా పట్టించుకోని సమయంలో దేవుడు కృష్ణ మాదిగ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ, పెన్షన్లు పెంచకుంటే జరగబోయే పరిణామాలకు ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుందని మేము డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.